ఎవరైనా మోసం చేస్తున్నారు, ఎవరైనా తప్పు చేస్తున్నారు, ఎవరైనా చీట్ చేస్తున్నారు, ఆర్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో డైవర్సే కూడా లీగల్లీ ఫైట్ చేసుకో. But mentally don't feel that వాళ్ళు లేకపోతే నేను ఇడెక్వ ఇన్ఎడిక్వేట్, వాళ్ళ ఇంట్లో పని మనిషిగా నా చేస్తాను, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. ఇవి నిన్ను వీక్ చేస్తాయి because you feel you are half, you are empty, you are nothing. ఆ ఫీలింగ్ ఎప్పుడూ రానివ్వకూడదు, ఎప్పుడూ రానివ్వకూడదు. అండ్ ఎవరైనా అట్లాంటివి చేస్తే మీరు ఏదైతే బాధపడుతున్నారో ఆ బాధ మీకు తిరిగి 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 వాడిని ఎఫెక్ట్ చేస్తుంది.
కర్మ సిద్ధాంతం.
కంపల్సరీగా. అందుకని do not, ఆ కర్మ మీకు అంటకూడదు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోతే ఖచ్చితంగా బాధ ఉంటుంది, కొంచెం తొందరగా బయటకు రావాలి. కింద పడ్డాం, దెబ్బ తగిలింది, అందరికీ నొప్పి ఉంటుంది, వెరీ గుడ్.
అంతే.
మానడానికి టైం ఇస్తే మానిపోతుంది. పుండుని మళ్ళీ మళ్ళీ టచ్ చేస్తే పెద్దదవుతుంది, తగ్గదు. సో అందుకని ఎప్పుడైనా అలా జరగకూడదు ఎవరికి. అలా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మధ్యలో గొడవ వచ్చింది, వైఫ్ అండ్ హస్బెండ్ డైవర్స్ వస్తే ఎంత తక్కువ దాని గురించి మాట్లాడతాం తొందరగా మర్చిపోతాం. వీళ్ళు ఏమైందంటే కనిపించిన వాళ్ళందరికీ చెప్పండి స్టోరీ స్టార్ట్, మళ్ళీ ఫస్ట్ నుంచి టేప్ రికార్డర్ వేసి మళ్ళీ నాకెలా జరిగిందంటే నాకెలా జరిగిందంటే రోజు ఆలోచించుకుంటాం. పుండుని ఎప్పుడైతే టచ్ చేస్తూ ఉంటామో అది మానదు.
మారదు.
అందుకని ఎనీథింగ్ రాంగ్ హ్యాపెన్స్ అయిపోయింది, ఇంకా దాన్ని ఇగ్నోర్ it, పక్కన పెట్టేసేయాలి.
It's happen.
అది అదే మానిపోతుంది. మీరు చూస్తే ఇంత తొందరగా మర్చిపోచానే ఎందుకు మర్చిపోలే అనిపిస్తుంది.